జీవితంలో అన్నం తినడం ఎలా మర్చిపోరో, english మాట్లాడడం, english గుర్తుపెట్టుకోవడం అలానే మర్చిపోరు. మీరందరూ నాపై ఎంతో నమ్మకం ఉంచి మన బుక్కును కొన్న ప్రతి ఒక్కరికి thanks చెప్పాలనుకుంటున్నాను. ఒక్క రోజులో spoken english సాధ్యమేనా, ఒక్క రోజులో spoken english సాధ్యమేనా అని చెప్పి ఎంతోమందికి ఎన్నో డౌట్స్ వస్తున్నాయి. మీరు గనుక కొంత టైం కేటాయించి ఈ బుక్కును గనుక చదవగలిగితే ఒక్క రోజులో spoken english అనేది సాధ్యమే. సో ఒక్క రోజులో spoken english అనేది సాధ్యమా సాధ్యమా అంటే నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఒక ప్లాన్ ప్రకారం చేస్తే ఏదైనా సాధ్యమే. ఈ బుక్కు సంబంధించి నేను కొంత ఇంట్రడక్షన్ అయితే ఈరోజు ఇవ్వాలని అనుకుంటున్నాను. సో దాని గురించి చూద్దాము. So first SNR Kiks one day spoken English, ఒక్క రోజులో spoken english. ఈ బుక్లో ఏమి ఉన్నాయి అనేది ఈ కవర్ పేజ్లోనే ఇవ్వడం జరిగింది, చూడండి. సో బుక్లో ముఖ్యమైనవి ఒక వ్యక్తి దినచర్య, మర్చిపోని verbs, ప్రాక్టీస్ సమయం, సాంగ్స్, ఊత పదాలు. ఈ బుక్ మొత్తంలో ఇవే ఉంటాయి. సో ఒక వ్యక్తి దినచర్య, ఈ ఒక వ్యక్తి దినచర్యలోనే మనకి ఈ ఒక్క రోజులో spoken english అనేది ఉంటుంది. మీరు మామూలుగా ఈ టైంకి నిద్రలేవాలి, ఈ టైంకి స్కూల్కి వెళ్ళాలి, ఈ టైంకి తినాలి, ఈ టైంకి ఆఫీస్కి వెళ్ళాలి, ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ టైంకి ఆ పని చేయాలి అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం రోజు చేస్తూ ఉంటారు. అలాగే spoken english కూడా ఉదయం నిద్రలేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఒక ప్లాన్ ప్రకారం చేస్తే మీకు ఒక్క రోజులో spoken english అనేది సాధ్యమవుతుంది. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి ఉన్నాడు, ఉదయం నిద్రలేవగానే అతను చేసే మొదటి పని డూ, రోజూ చేస్తాను. డూ అనేది రోజూ చేస్తాను. దీనిని ఉదయం నిద్రలేవగానే ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్, పెద్దలను చూసినప్పుడు కాసేపు నిద్రలేచి కాసేపు ఆగిన తర్వాత పెద్దలను చూసినప్పుడు మనం పెద్దలను గౌరవించాలి, షుడ్ అని ప్రాక్టీస్ చేయండి. మీరు ఎప్పుడైనా సరే మీ ముఖాన్ని అద్దంలో చూసుకున్నప్పుడు మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది, నేను ఏదైనా చేయగలను అని అనిపిస్తుంది. అలాంటి సమయంలో కెన్ను ప్రాక్టీస్ చేయండి, కెన్ చేయగలను. అలాగే మీరు వాష్రూమ్లో ఉన్నప్పుడు వాంట్ టు ప్రాక్టీస్ చేయండి. నేను అనుకుంటున్నాను, మీరు వాష్రూమ్లో ఉన్నప్పుడు అనుకుంటుంటారు కదా, నేను ఆ పని చేయాలనుకుంటున్నాను, ఈ పని చేయాలనుకుంటున్నాను అని. అలా వాష్రూమ్లో ఉన్నప్పుడు వాంట్ టు చేయాలనుకుంటున్నాను అని ప్రాక్టీస్ చేయండి. ఇలా ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇలా ప్రాక్టీస్ చేస్తే మీకు కన్ఫామ్గా ఒక రోజులో spoken english అనేది సాధ్యపడుతుంది. దీన్ని మీరు ఏం చేస్తారంటే బాగా గుర్తుంచుకోవడానికి ఇంకొంచెం కొన్ని రోజులు అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు నేను చెప్పినట్టుగా జీవితంలో మర్చిపోరు. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు నేను మీకు ఒక టాపిక్ ఎగ్జాంపుల్గా చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు will, will అంటే భవిష్యత్తులో చేస్తాను, విల్ చేస్తాను, will not చేయను, will you చేస్తావా, వోంట్ you చేయవా. దీనిని మీరు రాత్రి దీనిని మీరు రాత్రిపూట తిన్నాక ప్రశాంతంగా కూర్చొని ఈ పక్కన చెప్పినట్టు ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ను ప్రాక్టీస్ చేయండి. ఆ సాంగ్ ఏంటంటే ఐ అన్ని సబ్జెక్ట్స్తో పాటు వస్తుంది. I will, we will, you will, they will, he will, she will, it will. I will, we will, you will, they will, he will, she will, it will. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు అన్ని సబ్జెక్ట్స్తో ఆటోమేటిక్గా ఆ స్ట్రక్చర్ అనేది, ఫ్యూచర్లో చేసే స్ట్రక్చర్ అనేది అలవాటు అవుతుంది. సో ఇప్పుడు చూడండి, ఆ పక్కన ఒక వెర్బు ఉంచండి. ఆ వెర్బు ఉంచి తెలుగుతో పాటు ప్రాక్టీస్ చేయండి. I will go, నేను వెళ్తాను. We will go, మేము వెళ్తాము. You will go, నీవు వెళ్తావు. They will go, వారు వెళ్తారు. He will go, అతడు వెళ్తాడు. She will go, ఆమె వెళ్తుంది. It will go, అది వెళ్తుంది. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు అసలు జీవితంలో ఇంకా మర్చిపోరు. ఈ సమయం రాత్రిపూట తిన్నాక మీకు వెంటనే ఏం ప్రాక్టీస్ చేయాలి? విల్, చేస్తాను, భవిష్యత్తులో చేస్తాను. ఇప్పుడు మర్చిపోని verbs. మర్చిపోని verbs అంటే ఏంటంటే, చాలామంది వెబ్స్ అనేవి, ఈ వర్డ్స్ అనేవి మర్చిపోతూ ఉంటారు. ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా మర్చిపోతూ ఉంటారు. అలా మర్చిపోకుండా ఉండాలంటే కొన్ని verbs తీసుకొని మీరు దాన్ని ఒక సిచ్యువేషన్ లాగా క్రియేట్ చేయండి. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నాడు, స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి వెళ్ళడాన్ని ఏమంటాం? గో. స్కూల్కి వెళ్ళాక చదువుతాడు, చదవడాన్ని ఏమంటాం? రీడ్. చదివాక రాస్తాడు, రైట్. రాశాక అతనికి ఏదైనా తినాలనిపించి బయటికి వెళ్ళి కొనుక్కుంటాడు, కొనుక్కోవడాన్ని ఏమంటాం? బై. కొనుక్కున్నాక డబ్బులు ఇస్తాడు, ఇవ్వడాన్ని గివ్. ఇచ్చాక ఆ కొన్న వస్తువుని తీసుకుంటాడు, తీసుకోవడాన్ని టేక్. సో తీసుకొని తింటాడు, తినడం ఈట్. తిన్నాక తాగుతాడు, డ్రింక్. తాగాక కాసేపు బయటికి వెళ్ళి ఆడుకుంటాడు, ప్లే. ఆడుకొని ఇంటికి వస్తాడు, కమ్. ఇలాగా సిచ్యువేషన్ క్రియేట్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే మీరు verbs అనేవి జీవితంలో మర్చిపోరు. ఆ verbs కావచ్చు, సెంటెన్సెస్ కావచ్చు, అండ్ వర్డ్స్ కావచ్చు, ఏవైనా సరే మీరు జీవితంలో మర్చిపోరు. చూడండి ఇప్పుడు go, read, write, buy, give, take, eat, drink, play, come. ఇలాగా మీరు మర్చిపోకుండా వీటిని గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫ్యూచర్లో చేస్తాను అంటే విల్. ఇవి ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తాం, ఇవి ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాం. I will go, నేను వెళ్తాను. I will read, నేను చదువుతాను. I will write, నేను రాస్తాను. I will buy, నేను కొంటాను. I will give, నేను ఇస్తాను. I will take, నేను తీసుకుంటాను.
I will eat, నేను తింటాను. I will drink, నేను తాగుతాను. I will play, నేను ఆడతాను. I will come, నేను వస్తాను. ఇలాగ మీరు జీవితంలో మర్చిపోకుండా english అనేది గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే మీకు వీటితో పాటు ఊత పదాలు అనేవి కూడా ఇవ్వడం జరిగింది. ఊత పదాలు అనేవి ఎందుకంటే మనం కొన్ని కొన్ని పదాలను ఆటోమేటిక్గా తెలుగులాగా english లో మాట్లాడేస్తాం. అలాగే వీటిలో ఇచ్చిన ఊత పదాలను కూడా అలాగే తెలుగులో లాగా english లో మాట్లాడడం అలవాటు చేసుకోండి. మీకు english లో మాట్లాడుతున్నాము అనే కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అలా మీరు english లో మాట్లాడుతున్నాము అనే కాన్ఫిడెన్స్ పెరగడానికి ఈ ఊత పదాలని బాగా ఉపయోగపడతాయి. సో చూడండి, ఒక వ్యక్తి స్టోరీ, ఆ వ్యక్తి స్టోరీ తెలుసుకోవడం వల్ల మీరు ప్రతి టాపిక్ని ఉదయం నిద్రలేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఒక ప్లాన్ ప్రకారం క్రియేట్ చేసుకుని ఉంటారు. ఇలా చేసిన దానిని రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల మీరు జీవితంలో english నేర్చుకున్న english మర్చిపోరు. జీవితంలో అన్నం తినడం ఎలా మర్చిపోరో, english మాట్లాడడం, english గుర్తుపెట్టుకోవడం అలానే మర్చిపోరు.